ఓం దత్తా, ఓం దత్తా. ప్రేక్షక మహాశయులారా, ఈరోజు మనము ఒక అద్భుతమైన ప్రదేశానికి వచ్చినాము. ఈ అద్భుతమైన ప్రదేశం అంబాత్రయ క్షేత్రం. అంబాత్రయ నివాసులు, త్రిశక్తి పీఠ సంవర్ధితులు, జ్ఞాన పరిపూర్ణానిత బిరుదాంకితులు శ్రీ శ్రీ adithya parasri swamy గురుదేవుల వద్దకు మనము ఈరోజు వచ్చినాం. ఆత్మ బంధువులారా, ఒక యోగి పురుషుడు తన వాక్కు చేత ఈరోజు ఒక మహత్తర కార్యాన్ని తన చేతుల మీదుగా నెరవేర్చిన సందర్భం మీ ముందుకు తీసుకొస్తున్నాం. గత 3 సంవత్సరాల క్రితం గురుదేవ మాకు ఒక మందిర నిర్మాణం, దత్తమందిర నిర్మాణం కావాలని గురుదేవుల దగ్గరికి వచ్చినప్పుడు గురుదేవులు శుభమస్తు అని పలికి ఒక సంవత్సరం లోపే దత్తాత్రేయ మందిర నిర్మాణం జరగడం జరిగింది. అదేవిధంగా స్వామివారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ మహోత్సవము, అదే మరుసటి సంవత్సరం రోజు దత్తాత్రేయ జయంతి నాడు స్వామివారు వచ్చి అటువంటి దివ్య క్షేత్ర స్థలానికి వచ్చి తన దివ్య దృష్టితో ఆ ప్రాంతానికి ఒక దివ్య నామాన్ని కూడా మనకు సమకూర్చడం జరిగింది. అటువంటి దివ్యనామము శ్రీ ఇష్టసిద్ధి దత్తాక్షేత్రముగా మనకు నామకరణం చేయడం జరిగింది. అదేవిధంగా స్వామివారికి ఆభరణాల నిమిత్తము, వెండి ఆభరణాల నిమిత్తము ధనము కూడా సమకూర్చి అటువంటి ధనము చేత స్వామివారు కిరీటము, స్వామివారు కనుగుడ్లు, అభయహస్తము, పాదములు వెండి ఆభరణాల నిమిత్తము గురుదేవులు సమకూర్చడం జరిగింది. ఇటువంటి ఋషిప్రోక్తమైన వాక్కు ఫలిస్తుంది. వారి వాక్కు వరముగా మారి ఈరోజు మనకు ప్రదర్శనప్రాయంగా జరగడం జరుగుతుంది. ఇటువంటి ఆభరణాలు స్వామివారి చేతుల మీదుగా మనము ఈరోజు దత్తాత్రేయ క్షేత్రం శ్రీ ఇష్టసిద్ధి దత్తాత్రేయ క్షేత్రం సభ్యులందరికీ ఒక మహత్తరంగా శుభకార్యంగా భావించి ఈరోజు ఇక్కడికి గురువు చరణ పాదాల దగ్గరికి రావడం జరిగింది. చూడండి భక్త మహాశయులారా.
ఇది మకుటమా?
మకుటము సేమ్ ముద్ర ఉంది. ఆ ముద్ర తీసుకుపోయి వాళ్ళు ఆ విధంగా తయారు చేసిండ్రు.
మళ్ళీ తొడిగిస్తారు ఒక్కసారన్నా?
లేదు, వచ్చింది మీ దానికి దర్శనం చేద్దామని మీ దానికి వచ్చినాం ఫస్ట్.
ఈ పాదాలు, అభయహస్తం, ఇది తిలకమా?
అది కనుగుర్తు, కనుగుర్తు, కనుగుర్తు.
తిలకము, కనుగుడ్డు.
శుద్ధజలంతో కడిగి
మీరు మాకు ఒక ప్రక్రియ చెప్పిండ్రు, మేము ఆ విధంగా చేస్తాం.
ఇది బ్లాక్ గోర్లతో black nail polish, black nail polish తీసుకొచ్చి ఒక రౌండ్ షేప్ తయారు చేయండి. ఒక కాగితం ముక్క మీద రౌండ్ షేప్ తయారు చేసి ఆ రౌండ్ షేప్ ఇట్లా పెట్టి ఆ షేప్ లోపల బ్లాక్ డాట్ వదలండి.
ఆ! అర్థమైంది సార్. కనుగుడ్లు కరెక్ట్ కనబడడానికి. ఆ!
బ్లాక్ డాట్ వదిలి కాసేపు ఆరబెట్టిన తర్వాత పెట్టండి. మీరు అభిషేకం చేస్తే కూడా పోదు, మీరు కడిగితే కూడా పోదు.
ఆ!
Nail polish, black nail polish.
సరే సరే. ఆ!
ఇంతకన్నా కొంచెం పెద్దగా కూడా ఒక రౌండ్ షేప్ తయారు చేసుకుని ఇట్లా పెట్టండి.
హ్మ్.
ఆ షేప్ మధ్యలో వదలాలి,
Okay sir.
మంచిగా వస్తుంది ఆకారం.
హ్మ్.
ఈ మధ్యలో ఎర్ర ఉంది కదా, దీనికి రెడ్ నెయిల్ పాలిష్
అవును.
రెడ్ nail పాలిష్.
పెట్టండి.
ఆ! సరే సరే సార్.
కొంచెం ఇట్లా జరగండి, కొంచెం వెనక.
ఇంకా ఆకర్షణీయంగా ఉంటుంది.
సరే సరే.
అందరు పట్టుకోండి, పట్టుకోండి.
వీళ్ళందరూ మన కమిటీ వాళ్ళు.
హ్మ్.
ఇవన్నీ ఇట్లా లైన్గా ఈ పోయినాక గుడ్డ కొంచెం అది చదును చేసి ఇవన్నీ అన్ని లైన్గా పెట్టు.
గురువుగారికి ఏముంటుంది? చేసి
జూమ్ చేసి ఒక హెచ్డి ఫోటో తీయి. పెట్టి కటౌట్ మీద వేసి పక్కన అమ్మవారి ఫోటో, నా ఫోటో వేసి అంబాత్రయ క్షేత్రం వారి సౌజన్యంతో అని పేరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తప్పకుండా అవును.
కొన్ని రోజులు అక్కడ ఫ్లెక్సీ ఉండాలి. చూసేవాళ్ళు కూడా ప్రసాదం చేసింది అనే భావన వస్తుంది.
మంచిగా ఆ చేయితోటి, ఈ చేయితోటి, ఈ చేయితోటి, ఈ చేయితోటి అటు ఒకటే చేయి, ఒకటి
అందరు కూడా మంచి ఆదర్శంగా ఉంటుంది.
స్వామివారి రెండు ప్రవచనాలు మన ఇష్టసిద్ధి దత్తాక్షేత్రానికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా శ్రీ ఇష్టసిద్ధి దత్తాక్షేత్రానికి స్వామివారు ఒక వరాన్ని ప్రసాదించిండు. అటువంటి వరము మరో గాన్గపూర్గా ప్రసిద్ధికి ఎక్కుతుంది అని మనకు వరాన్ని కూడా ప్రసాదించిండు స్వామివారు. ఎప్పుడైతే ఋషి తన మనస్ఫూర్తిగా తన శిష్యులకు మాట ఇస్తాడో ఆ మాట కూడా త్వరగా నెరవేర్చడం మన గురుదేవుల వశమే. అటువంటి మాటకి కట్టుబడి ఉండడం, అటువంటి శిష్యులుగా మేము ఉండడం కూడా గొప్ప వరంగా భావించి ఈ జన్మకు నేను దత్తాత్రేయ పాద భక్తుడనేది. అదేవిధంగా ఆ దత్తాత్రేయ స్వామియే మన గురుగారు రూపంలో నాకు దర్శనం ఇవ్వడము, అటువంటి సూచనలు కూడా, అటువంటి జ్ఞానాన్ని కూడా మాకు ప్రసాదించడము ఎంతో జన్మ సుకృతంగా భావించి నా గురుదేవులకు జన్మాంతర కృతజ్ఞత తెలుపుతూ, ఇదే విధంగా మా ఇష్టసిద్ధి దత్తాక్షేత్రానికి వస్తూ తగు సూచనలు ఇస్తూ భక్తులందరికీ కూడా జ్ఞానబోధన చేయవలసిందిగా మన ఇష్టసిద్ధి దత్తాక్షేత్రం తరపున అందరినీ గురుదేవులని కోరడం జరుగుతుంది. గురుదేవులని మన ఇష్టసిద్ధి దత్తాక్షేత్రం గురించి రెండు విషయాలు చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వీరన్నపేట ప్రాంతంలో ఉన్న దత్తాక్షేత్రం చాలా ప్రాశస్త్యంతో కూడుకున్నది. దానికి మనోసంకల్ప శక్తి, తాపసుల శక్తి రెండు అక్కడ యాడ్ అయినాయి. అమ్మవారి ఆదేశంతో ఏదో చిన్న కానుకగా దత్తునికి ప్రసాదిస్తున్నాము. ఇంకా కూడా ఆ క్షేత్రానికి చాలా చేయవలసి ఉంది మా వంతు. వాళ్ళు అనుసరించి సేవించుకుంటే అన్నిటినీ మేము ప్రసాదించడంలో ముందంజలో ఉంటాము. వాళ్ళ భక్తి, వాళ్ళ ప్రేమ. ఆ క్షేత్రంలో అన్నిటికన్నా గొప్పగా నేను చూసింది ఏంటంటే సంకల్ప శక్తి బాగుంది. ఎక్కడ సంకల్ప శక్తి ఉంటుందో అక్కడ భగవంతుడు వశీభూతమై ఉంటాడని మేము చదివాము. అది ప్రత్యక్షంగా కనిపించింది. వాళ్ళందరూ అదృష్టవంతులు, స్వామి సేవలో తరిస్తున్నారు. అందరికీ అదృష్టం దొరకదు. వీటన్నిటిని అలంకరించి స్వామివారి కృపను పొందాలని మీ అందరికీ ఆశీర్వాదం చేస్తున్నాను. శుభం. తీసుకోండి.